టీటీడీకి నెయ్యి సరఫరా అంశం గురించి చర్చించడానికి సభ్యులు శ్రీ కేజీఆర్ భరత్, డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. Now question hour. Question number, please please, వాయిదా తీర్మానం తిరస్కరించామండి, కూర్చోండి. నా Question number 14201 Anagani Satyaprasad.
అవును, ఆర్డర్లు పెట్టమన్నా
Please కూర్చోవాలి, కూర్చోండి దయచేసి. మీ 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 స్థానాల్లో కూర్చోండి ప్లీజ్, కూర్చోండి.
సార్. ఇది క్వశ్చన్ అడిగింది వాళ్ళే సార్, ఇది కూడా చెప్పాలి కదా సార్. ఇది వాళ్ళు అడిగిన క్వశ్చనే, స్కాము. అధ్యక్ష, ఏ ప్రశ్నకి సమాధానం 2019 నుండి 2024 వరకు అర్హులైన పేదలు మంజూరు చేయబడిన ఇళ్ల స్థలాలు 22,80,358 అధ్యక్ష. 2025 జూన్ నుండి 31/1/2026 నాటికి మొత్తం 4,01,876 దరఖాస్తులు అందాయి అధ్యక్ష. వీటిలో 1,03,494 ఆమోదించబడ్డాయి అధ్యక్ష. మరియు 1,41,928 తిరస్కరించబడ్డాయి అధ్యక్ష. మిగిలినవి 1,56,454 దరఖాస్తులు వివిధ స్థాయిలలో విచారణలో ఉన్నాయి అధ్యక్ష. బి ప్రశ్నకు అధ్యక్ష అనుబంధం జతపరిచించబడింది. Thank you అధ్యక్ష. సత్యనా మీరే క్వశ్చన్. అదే వాళ్ళే కలిసి వాళ్ళ పార్టీ అబద్ధాలు.
అవును అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన దానికి మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి. రాష్ట్రంలో మొత్తం 1144 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పిహెచ్సిలు పనిచేస్తున్నాయి మరియు వాటన్నిటికీ సొంత భవనాలు ఉన్నాయి. మరో 88 కొత్త పిహెచ్సిలు మంజూరు చేయడమైంది మరియు వాటి నిర్మాణం వివిధ దశల్లో ఉంది. 3, 4 ప్రశ్నలకు సమాధానం 12 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు కొత్త భవనాలు అవసరమని గుర్తించడమైంది. ఆ దిశగా చర్యలు తీసుకోవడం అవుతున్నది అధ్యక్ష.
Please please.
అధ్యక్ష, ప్రాథమిక వైద్యం గ్రామీణ ప్రజలకు అందుబాటులో ఉండే వైద్య సేవా కేంద్రాలుగా ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలని నెలకొల్పబడి ఉన్నాయి అధ్యక్ష. ప్రత్యేకంగా ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో.